ఇక్కడికి వచ్చినప్పుడు టారిఫ్ బర్డన్ కన్జ్యూమర్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు చూపించాం. ఇంక్రీ అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు, ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఈ రెండు వల్ల వచ్చింది. ఇది కాకుండా ఇన్ఎఫిషియన్సీ హెడ్స్ ఇచ్చాం ఒక ఏడు దాకా. ఒకటి వీటీపీఎస్, రెండు కృష్ణపట్నం. ఈ రెండు డిలే అయినాయి. దానికి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేశారు. పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది. పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని టెండర్ మార్చారు, కొత్త ఏజెన్సీకి ఇచ్చారు. అది ఇరవై మూడుకి కావాల్సింది ఇరవై ఆరుకి వెళ్ళింది. దానివల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పెరిగింది. Additional impact of power short term power purchase అందులో కవర్ అయింది కాకుండా చూస్తే రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు పెరిగింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ ఫ్రమ్ సెకీని తీసుకుంటామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు. దానికి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, ఇరవై ఐదేళ్ళు ఒప్పందం. అది అదనంగా ఇరవై ఐదేళ్ళు పడుతుంది. ఇంకా రాబోయే రోజులు ఇంకా స్టార్ట్ కాలేదు, అది ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతుంది కూడా చూపిస్తాను. తర్వాత interest burden due to borrowings పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు పడింది. Accumulate losses due to poor performance of discoms and also A P A P P D C L తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. బ్యాంకింగ్ బ్యాకింగ్ డౌన్, ఆ పవర్ స్టేషన్ని కెపాసిటీ తగ్గించేయడం, నిలిపేయడం, ఆ టైంలో షార్ట్ పర్చేసెస్ కొనడం, షార్ట్ టర్మ్ పర్చేసెస్ కొనడం, ఇలాంటి కొన్ని చేశారు. దానివల్ల ఒక మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు పెరిగింది. అంటే మన కెపాసిటీ ఉంది, ఆ పవర్ ప్రాజెక్ట్ ఆప ఆపరేట్ చేయరు, థర్మల్ ఆపరేట్ చేయకుండా వదిలిపెట్టి బయట కొన్నారు. దానివల్ల కూడా విపరీతంగా పడింది. మొత్తం కలిస్తే నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు. గ్రాండ్ టోటల్ చూసినప్పుడు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు పెరిగింది.